Hi hello welcome to G R T V. ఈ రోజు జూబ్లీ హిల్స్లోని తెలంగాణ భవన్లో నిర్వహించిన పీపీటీ సమావేశానికి B R S M L C whip M L A K P Vivekanand అధ్యక్షతన వహించగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నదీ జలాలపై కేంద్రంతో జరిపిన సంప్రదింపులు, అవలంబించిన విధానాలను తప్పుగా చూపిస్తూ అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ అబద్ధాలతో తెలంగాణ ప్రజలను మోసం చేస్తూ ఆంధ్రాకు లబ్ధి చేకూర్చే విధంగా చేపడుతున్న చర్యలను ఎండగట్టారు.
వారి తప్పులను ఎత్తి చూపేటువంటి సందర్భంలో ఏ రకమైనటువంటి దాడి బీఆర్ఎస్ పార్టీ పైన జరుగుతుందో చూస్తా ఉన్నాం. కాబట్టి వాస్తవాలు తెలియాలనే ఉద్దేశంతోనే ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మరి పెద్దలు హరీష్ రావు గారు ప్రజెంటేషన్ స్టార్ట్ చేసే ముందు మన పార్టీ కార్మిక అధ్యక్షులు అన్న కేటీఆర్ గారు తనకు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గౌరవనీయులు పెద్దలు మన శాసనసభాపక్ష ఉపనాయకులు శ్రీ హరీష్ రావు గారికి, గౌరవనీయులు శాసనసభాపక్ష ఉపనాయకురాలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, గౌరవ శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, గౌరవ పార్లమెంటరీ పార్టీ నాయకులు పెద్దలు సురేష్ రెడ్డి గారు, గౌరవ
బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు కేటీఆర్ గారు వాస్తవానికి రెండు రోజుల నుంచి వారు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్న వారు ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ప్రాధాన్యతను గుర్తించి ఎంతో ఓపిక చేసుకొని వచ్చారు. వారికి ధన్యవాదాలు. వారు మరియు శాసనసభాపక్ష ఉపనాయకులు సోదరిమణి సబితా ఇంద్రారెడ్డి గారు, పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు, పార్లమెంట్ నాయకులు పెద్దలు గౌరవనీయులు సురేష్ రెడ్డి గారు, మన కౌన్సిల్
కౌన్సిల్ డిప్యూటీ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు బండా ప్రకాష్ గారు, గౌరవ క్షమించాలి గౌరవ ప్రతిపక్ష నాయకులు పెద్దలు మధుసూదనాచారి గారు, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.